Hi hello welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. చూడండి, నేను ఇప్పుడు మీకోసం బోట్ నెక్ బ్లౌజ్ కటింగ్ చూపించబోతున్నాను. చూడండి, చాలా ఈజీగా చాలా ఈజీగా అంటే చాలా ఈజీగా వస్తుంది. నేనేం చేస్తున్నా అంటే త్రీ బ్లౌజెస్ని ఒక్కసారి కట్ చేస్తున్నాను. ఎందుకంటే వాళ్ళు కూడా త్రీ బ్లౌజెస్కి ఒక్కటే మోడల్ పెట్టమని చెప్పారు. అందుకోసమని త్రీ బ్లౌజెస్ని ఒక్కసారి కట్ చేస్తున్నాను. ఇదేంటంటే ఫస్ట్ రెండు బ్లౌజులు సేమ్ కలర్ ఉన్నాయి. మనకు అంత మార్కింగ్ చేసిన తర్వాత రెండు బ్లౌజులకి గుర్తుపట్టలేం కదా, సేమ్ కలర్ ఉంటే ఆ గుర్తుపట్టలేకుండా ఉంటామని ఏం చేసిన అంటే మధ్యలో వేరే కలర్ వేసి పైన కింద సేమ్ కలర్ వేసేసిన, మధ్యలోనేమో ఆపోజిట్ కలర్ వేసిన. అట్లా వేయడం వల్ల ఏమైందంటే మంచిగా కనబడుతుంది మనకు, ఎక్కడ తేడా వస్తుంది అనేది ఈజీగా తెలిసిపోతుంది. ఇప్పుడు ఇట్లా వేసిన తర్వాత ఏం చేయండి, మొత్తం సమానం అనండి, మంచిగా మూడు సమానం ఉండాలి. మరి అది లేకపోతే మాత్రం బ్లౌజులు అటు ఇటుగా అవుతాయి. కరెక్ట్గా పెట్టుకోండి. నాకు ఎక్కువ మిషన్ మీదనే అలవాటు, కట్ చేయడం అలవాటు. మీకు కూడా అలానే అలవాటు ఉంటేనే అలా చేసుకోండి. కింద కూర్చొని చేసుకుంటే చేసుకోండి. నాకు టేబుల్ ఉన్నా కూడా నాకు మిషన్ దగ్గరే చేసుకోవడం అలవాటు. ఎందుకంటే వెంటనే చేసేస్తా, వెంటనే కుట్టేస్తా, కట్ చేస్తా, కుట్టేస్తా. అట్లా నాకు వన్ అవర్లో బ్లౌజ్ కుట్టడమే అయిపోతుంది. టెన్ మినిట్స్లో కట్ చేయడము, ఫార్టీ మినిట్స్లో బ్లౌజే కుడతాను. మొత్తం వన్ అవర్లో హెమ్మింగ్తో సహా అయిపోతుంది. మీరు కూడా అట్లా ఈజీగా చేసుకోవచ్చు, టేబుల్ మీద పెట్టి కూడా చేసుకోవచ్చు. నాకు ఇలా ఈజీగా ఉంది కాబట్టి నేను ఇలా చేస్తున్నాను. ఇలా చూడండి, ఇక కింద ఎడ్జులను మనం ఏం చేయాలంటే మొత్తం సమానంగా పెట్టేసి ఎక్స్ట్రాలు ఏమైనా ఉంటే చూసుకోవాలి, చూసుకొని తీసేయండి. ఇలా స్కేల్తో ఒక లైన్ పెట్టేసి అది ఎక్స్ట్రా ఉన్నదంతా తీసేయండి. ఇలా నేను చూపిస్తున్నట్టుగా చూడండి ఒకసారి, ఈ విధంగా చేయండి సేమ్ ఇలా. ఇప్పుడు ఎక్స్ట్రా కింద ఏమన్నా ఉన్నా కూడా మూడింటికి సమానం అయిపోతుంది. ఇప్పుడు బ్లౌజ్ మార్కింగ్ చేసుకోవచ్చు. ఇలా చూడండి, మంచిగా నీట్గా చేసుకోవచ్చు. మీరు కూడా ఇలానే ట్రై చేయండి. ఒకసారి చూడండి, ఇప్పుడు ఫిఫ్టీన్ ఇంచెస్, తనది ఫోర్టీన్ ఇంచెస్ కప్పు, సైజ్ వచ్చేసి thirty size, thirty two size వస్తుంది. థర్టీ కాదు సారీ, థర్టీ టూ సైజ్ వస్తుంది. ఇంకా లా ఉన్న వాళ్ళకి అని అంటే లా ఉన్న వాళ్ళకి కూడా పెట్టుకోవచ్చు మనం. లా ఉన్న వాళ్ళకేమో సైజు కొంచెం పెంచుకోవాలి. థర్టీ ఎయిట్ అంటే నైన్ అండ్ హాఫ్ అట్లా ఫోర్ థర్టీ ఎయిట్లో నాలుగు భాగాలు చేయాలి, నాలుగు భాగాలు చేయాలి. ఎందుకంటే ఫ్రంట్ బ్యాక్ వస్తుంది కాబట్టి నాలుగు భాగాలను చేసుకొని పెట్టుకోవాలి. తన పొడవు వచ్చేసి కప్పు పొడవు వచ్చేసేమో ఫోర్టీన్ ఇంచెస్. ఫోర్టీన్ ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేసుకోండి. ఫోర్టీన్ ఇంచెస్కి పైన ఖర్చు కోసం ఉంచాలని అంటారు కదా, నేనైతే ఏం చేస్తానంటే ఆ టేప్కున్న స్టీల్ ఉందా దాన్ని వదిలేసి మార్కింగ్ చేసుకుంటా ఎవరికైనా కూడా.
దాంతో కలిపి ఇప్పుడు పెట్టేస్తాను. తనదంటే థర్టీన్ అండ్ హాఫే వస్తుంది యాక్చువల్గా అయితే, నేను అది వదిలేసి పెట్టాను కాబట్టి ఫోర్టీన్ వస్తుంది. అది దాంతో మళ్ళీ ఇక్కడ పెడుతున్నా కాబట్టి ఫోర్టీన్ వస్తుంది. మీరు అట్లా కన్ఫ్యూజ్ కాకండి. ఇట్లా మీరు ఎట్లా ఈజీగా ఉంటే మీరు అలా చేసుకోండి. తట్న స్టీల్ దాంతో పెట్టుకొని కరెక్ట్ మార్కింగ్ పెట్టుకొని కూడా పెట్టుకోవచ్చు. అలా పెట్టుకొని పైన కొంచెం ఖర్చు కోసం వదిలిపెట్టుకోవచ్చు. లేదు ఇలా అయినా ఓకే అంటే ఇలా కూడా పెట్టుకోవచ్చు. చూడండి, ఇలా ఫోర్టీన్ ఇంచ్ దగ్గర మార్కింగ్ పెట్టి ఇక్కడ అడ్డం వచ్చేసేమో షోల్డర్ దగ్గర వచ్చేసేమో సెవెన్ ఇంచ్ పెట్టాను. మళ్ళీ మనకు షోల్డర్ సెవెన్ ఇంచ్ ఉన్నది కదా, షోల్డర్ సెవెన్ ఇంచ్ ఉంటే ఆర్మ్ లూజ్ కూడా అంతే పెట్టుకోవాలి. ఇది బోట్ నెక్ బ్లౌజ్లకి ఇలానే ఉంటుంది. షోల్డర్ అయితే ఎంత అయితే పెడతామో ఆర్మ్ ఆర్మ్ లూజ్ దగ్గర కూడా అంతే పెట్టుకోవాలి. మళ్ళీ సేమ్ సెవెన్ ఇంచ్ దగ్గర మార్కింగ్ చేసినాం కదా, ఇప్పుడు చెస్ట్ లూజ్ దగ్గర చెస్ట్ లూజ్కి ఒక మార్కింగ్ పెట్టుకోండి. స్ట్రైట్గా ఒక లైన్ గీయండి. గీసిన తర్వాత సేమ్ పైన షోల్డర్ దగ్గర ఎంత అయితే సెవెన్ పెట్టినామో ఇక్కడ కూడా అంతే సెవెన్ పెట్టాలి. ఇలా సేమ్ ఇలానే పెట్టండి, సెవెన్ పెట్టండి. ఆ తర్వాత ఒక వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెట్టుకోండి. ఇలా పెట్టుకోండి, వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోండి. ఎలా అంటే చెస్ట్ లూజ్ పెట్టిన తర్వాత ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోండి. మళ్ళీ షోల్డర్ లెంత్ పైన ఎట్లా పెట్టుకున్నామో కింద అలా అలా పెట్టుకున్నాం కదా, అక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచు లోపల పెట్టుకోండి. ఇగో నేను చూపిస్తున్నాను చూడండి, వేలు పెట్టిన కదా అలా సేమ్ అలా చేయండి. ఇప్పుడు చెస్ట్ లూజ్ కంటే ఒక హాఫ్ ఇంచు తక్కువ మార్కింగ్ చేసుకోవాలి, లేదా వన్ ఇంచు చేసుకున్నా ఓకే. ఇలా నేను చూపిస్తున్నట్టుగా చేయండి సేమ్ ఇలా. ఇప్పుడు క్రాస్ వస్తుంది, ఆ క్రాస్కి ఒక లైన్ గీసేయండి. పైన ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక రెండు ఇంచులు, కిందల ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక రెండు ఇంచులు మార్కింగ్ చేసుకోండి. నేను ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇది ఒక స్ట్రైట్ లైన్ గీయండి ఫస్ట్. సేమ్ నేను ఇది చూ గీస్తున్నాను చూడండి, కరెక్ట్ ఉందా లేదా అని ఫస్ట్ చెక్ చేసుకున్నా, తర్వాత మళ్ళీ గీసిన. రెండు రెండించులు కింద, ఒక రెండు ఇంచులు పైన ఇలా పెట్టాను. మళ్ళీ అక్కడ నుండి మళ్ళీ ఒకటి ఒక లైన్ గీసేయండి. అది కొంచెం క్రాస్లో వస్తుంది, మీరు అది టెన్షన్ అవ్వద్దు, ఎందుకంటే మనం నడుం దగ్గర తగ్గించాం కదా, దానివల్ల వస్తుంది. ఇప్పుడు నెక్స్ట్ ఏం చేయాలి, నెక్స్ట్ ఏంటిదంటే ఒక వన్ ఇంచు ఎక్స్ట్రా అనేది పెట్టుకోవాలి ప్రింట్స్ కట్ కోసం. పైన ఒక వన్ ఇంచు, కింద ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ అనేది ఆ ఎక్స్ట్రా ఖర్చు కోసం టూ ఇంచులు పెట్టినామా, అక్కడే మళ్ళీ మనం పెట్టుకోవాలి. ఇలా ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, చూడండి ఒకసారి. సేమ్ అలా రెండు రెండు ఇంచులు, ఒకటిన్నర ఇంచు కింద ఒక ఒక వన్ ఇంచు పైన అలా పెట్టుకొని స్ట్రైట్గా ఒక లైన్ గీసేయండి. ఇది దేనికోసం అంటే మెయిన్ ఇంపార్టెంట్ మనం ప్రిన్స్ కట్ కోసం. అది కట్ చేస్తే మనకు కటింగ్లో పోతుంది కదా, దాన్ని కవర్ చేయడం కోసం అనేది ఇది పెట్టుకుంటాము. ఇప్పుడు చంక రౌండ్ దగ్గరకు వచ్చాం కదా, చంక రౌండ్ దగ్గర ఏమో ఆ కార్నర్ దగ్గర one and half inch marking చేసుకొని ఒక రౌండ్గా పెట్టేసుకోండి. నేను కర్వ్ స్కేల్ యూజ్ చేయలేదు, డైరెక్ట్ యూజ్ చేసిన. అది అందరికీ ఉండొచ్చు ఉండకపోవచ్చు కదా, ఉన్న వాళ్ళ కోసమైనా లేని వాళ్ళ కోసమైనా, ఆ కర్వ్ స్కేల్ అనేది లేని వాళ్ళ కోసమైనా ఉన్న వాళ్ళ కోసమైనా కూడా ఈ వీడియో హెల్ప్ అవుతుందన్న ఉద్దేశంతో నేను దాన్ని యూజ్ చేయకుండా పెట్టాను. అన్నీ ఉండొచ్చు, అన్ని సామాన్లు, టేపు అవన్నీ ఉండొచ్చు, కానీ కొంతమందికి ఉండకపోవచ్చు కదా, వాళ్ళకి కూడా మనం హెల్ప్ చేసినట్టు ఉంటుందని నేను ఇలా పెట్టలేదు. పైన వచ్చేసి ఫోర్ ఇంచ్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకొని మళ్ళీ షోల్డర్కి కొంచెం ఒక హాఫ్ ఇంచ్ డౌన్ చేసి మార్కింగ్ చేసుకోండి. పైన హాఫ్ ఇంచ్ డౌన్ చేసినాం కదా, మళ్ళీ కింద కూడా మన కామ్ రౌండ్ దగ్గర తీసేటప్పుడు కూడా ఒక హాఫ్ ఇంచ్ మళ్ళీ డౌన్ చేయాలి కదా, దాన్ని కవర్ చేయడం కోసమని ఇప్పుడు నేను అదే చేశాను. ఇలా కట్ చేసుకోండి. అంత మన చేతిలో తిరగలేదు కదా, ఒకసారి నేను ఫస్ట్ అయితే ఇలా కట్ చేసుకొని పెట్టుకుంటాను. మీకు ఎలా ఈజీ ఉంటే మీరు అలా చేసుకోండి. ఈ వీడియో బిగినర్స్కి చాలా యూజ్ అవుతుంది, చాలా అంటే చాలా యూజ్ అవుతుంది. చూడండి, నేను అంత స్లోగా నెమ్మదిగా చెప్తున్నాను, మీరు కూడా అంత క్లియర్గా చూసి మీరు బ్లౌజ్ నేర్చుకోండి. ఇప్పుడు మనం నెక్ రౌండ్ చూద్దాము. నెక్ దగ్గర అంటే పైననేమో అడ్డం ఫోర్ పెట్టండి, నిలువు కూడా ఫోరే పెట్టుకోండి. ఫోర్ పెట్టుకొని మళ్ళీ ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి సేమ్ మళ్ళీ అట్లా ఒక స్క్వేర్ షేప్ లాగా ఫోర్ ఇంటూ ఫోర్ వచ్చేటట్టుగా పెట్టుకోండి. పైన ఫోర్, కింద ఫోర్, సైడ్లో ఫోర్ ఫోర్ ఉండేటట్టు పెట్టుకోండి. అక్కడ మూల దగ్గర ఏం చేయండి అంటే సేమ్ ఇలా మూల దగ్గర ఏం చేయాలంటే వన్ అండ్ హాఫ్ ఇంచ్ పెట్టుకోండి. రౌండ్ కరెక్ట్గా తిరుగుతుంది. ఇప్పుడు ఒక రౌండ్ వేసుకోండి. ఇప్పుడు ప్రిన్స్ కట్ కోసం తీయాలి కదా, దానికోసం చెప్తాను చూడండి. Three and half inch marking పెట్టుకోవాలి. కొంచెం సైజ్ ఎక్కువ ఉన్న వాళ్ళకి, తను బక్కగా ఉంది కాబట్టి త్రీ ఇంచ్ దగ్గరనే మార్కింగ్ పెట్టుకోవాలి. వన్ అండ్ హాఫ్ ఇంచ్కి ఒక మార్కింగ్, మళ్ళీ త్రీ ఇంచ్ దగ్గర నుంచి వన్ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గరికి, మళ్ళీ త్రీ ఇంచ్ నుంచి కింద నుంచి పై వరకు వన్ అండ్ హాఫ్, మళ్ళీ పక్కన వన్ అండ్ హాఫ్ పెట్టుకోండి. మొత్తం స్క్వేర్ మొత్తం one and half one and half ఉండాలి.
త్రీ ఇంచ్ దగ్గర నుంచి కింది నుండి పై వరకు ఫోర్ అండ్ హాఫ్ పెట్టుకోండి. లా ఉన్న వాళ్ళకి కొంచెం సైజ్ ఎక్కువ వాళ్ళకైతే ఫైవ్ పెట్టుకోవాలి. ఇలా కలుపుతూ మనకు ఆమ్ రౌండ్ ఉంటుంది కదా, ఆమ్ రౌండ్ దగ్గర చంక మూల దగ్గరికి దీన్ని కలుపుకోవాలి. ఎక్కడ పడితే అక్కడే పెట్టుకోకండి, చంక మూల దగ్గరికే పెట్టాలి. చంక మూల దగ్గర పెట్టినామంటే మనకు ఆ ప్రిన్స్ కట్ అనేది కరెక్ట్గా వస్తుంది. మనకు బ్లౌజ్ కూడా ఆటోమేటిక్గా సెట్ అవుతుంది ఇలా చేస్తే. ఇలా చేసి కట్ చేసుకోండి. తర్వాత నేను ఇప్పుడు కట్ చేయట్లేదు, మీకు చూపించడం కోసం చేస్తున్నాను. ఇలా మార్కింగ్ చేసుకొని పెట్టుకోండి. సేమ్ ఇలా నేను చూపిస్తున్నట్టుగా చేయండి. ఎప్పుడైనా ఇలా ఇట్లా చేసుకోవాల్సిందే, ఏదో పెట్టినామా అంటే పెట్టినట్టు పెట్టుకోకండి. అట్లా ప్రిన్స్ కట్ కరెక్ట్గా రాదు, స్ట్రైట్గా ఉంటుంది. ఇదైతే స్ట్రైట్గా కాకుండా ప్రిన్స్ కట్ మోడల్ వస్తుంది, మంచిగా మంచి షేప్ వస్తుంది. షోల్డర్ వచ్చేసి త్రీ ఉండాలి, అంటే కొంచెం సెవెన్ అండ్ హాఫ్ మొత్తం షోల్డర్ ఉన్న వాళ్ళకైతే త్రీ అండ్ హాఫ్ షోల్డర్ వస్తుంది, ఫోర్ ఇంచ్ నెక్ వస్తుంది. లేదా three inch neck four and half inch neck అయినా పెట్టుకోవచ్చు వాళ్ళ బ్రాడ్ని బట్టి. అంత పెడితే ఫోర్ అండ్ హాఫ్ పెట్టినాం అనుకో డీప్ ఎక్కువ అయిపోతుంది, అట్లా పెట్టద్దు. పైన కొంచెం ఒక హాఫ్ ఇంచ్ డౌన్ చేసి షోల్డర్ డౌన్ చేసుకోండి. అట్లా కట్ చేసుకొని పెట్టుకోండి. ఇది నేను తర్వాత కట్ చేసుకుంటాను. అన్నీ కచ్చాలు పెట్టుకొని పెట్టుకోండి గుర్తు కోసం మనకి. అన్నీ ఎక్కడెక్కడైతే పెట్టినామో అక్కడ మార్కింగ్ చేసుకోండి. కచ్చాలు పెట్టుకోండి చిన్నగా. కచ్చలు పెడితే మనకి బ్లౌజులు మూడు బ్లౌజులు కుట్టేటప్పుడు ఎక్కడ పెట్టినాం అనేది అర్థమైపోతుంది. ఇప్పుడు అదే ఫ్రంట్కి మళ్ళీ కట్ చేయాలి. దీనికి మాత్రం ఫ్రంట్ని స్ట్రైట్ వేసుకోవాలి, క్రాస్ వేసుకోవద్దు. ఇప్పుడు నేను చూపిస్తున్నట్టుగా, సారీ సారీ బ్యాక్, ఇది ఫ్రంట్ ఇప్పుడు ఇందాక మార్కింగ్ చేసిన కదా, బ్యాక్ బ్యాక్ని ఏం చేయాలి, స్ట్రైట్గా వేసుకోవాలి. ఇలా నేను చూపిస్తున్నట్టుగా ఓపెన్ మన సైడ్ ఉండాలి. ఓపెన్ ఎప్పుడైనా మన సైడ్ ఉంచుకునేటట్టు, మనకి ఆపోజిట్ ఉంచుకునేటట్టుగా చూసుకోండి. చూసుకొని కొంచెం ఖర్చు కూడా వదిలిపెట్టుకోవాలి. కొంచెం ఖర్చు అక్కడ బొద్దు ఉంటుంది, దాని వరకు మనం వదిలిపెట్టుకుంటే సరిపోతుంది. పెట్టుకొని చుట్టూ మార్కింగ్ పెట్టుకోండి. సేమ్ దీనిలానే చుట్టూ మార్కింగ్ చేసుకోండి. మొత్తము చుట్టూ మార్కింగ్ చేసుకొని పెట్టుకోండి.
ఇదిగో నేను చూపిస్తాను చూడండి. ఇలా పెట్టుకోండి, మొత్తం చుట్టూ మార్కింగ్ పెట్టుకోండి. నేను పెట్టలేదు ఎక్కువ. ఇలా కట్ చేసుకోండి. అక్కడ మనం ప్రిన్స్ కట్ కోసం ఎక్స్ట్రా పెట్టుకున్నాం కదా, ఇప్పుడు దీనికి అవసరం లేదు. బ్యాక్ సైడ్కి అక్కడ వరకే కట్ చేసుకొని పెట్టుకోండి. ఆ వన్ ఇంచ్ ఎక్స్ట్రా అనేది పెట్టకండి. వన్ అండ్ హాఫ్ ఇంచ్ కింద, వన్ ఇంచ్ పైన, అది అవసరమే లేదు. ఇది కట్ చేసుకోండి ఇలా. అయితే ప్రిన్స్ కట్కి స్ట్రైటే వేయాలండి, క్రాస్ వేయకండి ఎప్పుడైనా కూడా. క్రాస్ అనేది నార్మల్ బ్లౌజ్కి వస్తుంది, మన నార్మల్గా వేసుకునే ఎప్పటికి రెగ్యులర్గా వేసుకునే బ్లౌజ్ లాగా వస్తుంది. ఇదైతే same normal blouse boat prince cut blouse లాగానే వస్తుంది. ఆ ఎక్స్ట్రా ఉంటుంది కదా, ఆ ఎక్స్ట్రా అనేది మనకు ప్రిన్స్ కట్ కోసం. అయ్యో ఇది ఎందుకు ఉందా అని మనం ఆలోచించకండి. మరి కింద అంటే ప్రిన్స్ కట్ కోసం, పైన ఎందుకని మీకు డౌట్ రావచ్చు కదా. పైన వన్ ఇంచ్ ఎందుకనంటే మనం ప్రిన్స్ కట్ కట్ చేసినప్పుడు కట్ చేసి మళ్ళీ జాయింట్ వేసేటప్పుడు ఏమైందంటే జరుగుతుంది కదా, కొంచెము దగ్గరికి వస్తుంది క్లాత్. వచ్చినప్పుడు మనకు బ్యాక్ సైడ్ ఉన్న ఫ్రంట్ సైడ్ దీనికి మ్యాచ్ అవ్వదు. దాన్ని బేస్ చేసుకొని అది మ్యాచ్ అవ్వడం కోసమని ఇలా మార్కింగ్ చేసి కట్ చేసుకోవాలి ఎక్స్ట్రా. ఇప్పుడు సేమ్ మళ్ళీ పైన shoulder three inch three inch marking చేసుకొని ఖర్చు పెట్టుకోండి. పెట్టుకుంటే మనకు బ్యాక్ నెక్కి ఈజీ అయిపోతుంది. బ్యాక్ నెక్ ఈజీగా కట్ చేసుకోవచ్చు. చూడండి ఇప్పుడు బ్లౌజ్ వాళ్ళకి కప్ ఎంత ఉందో అది మార్కింగ్ పెట్టుకోవాలి, షోల్డర్ దగ్గర మార్కింగ్ పెట్టుకోవాలి. దీనికి మాత్రం తక్కువ తీసుకోవాలి నెక్, బ్యాక్ నెక్కి పైన. ఇది ఫోర్ ఉంది కదా, అది త్రీ అండ్ హాఫ్ తీసుకోండి, త్రీ తీసుకోండి, సారీ త్రీ అండ్ హాఫ్ కాదు త్రీ తీసుకోండి. త్రీ దగ్గర మార్కింగ్ చేసుకోండి. సేమ్ ఇది కూడా వన్ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర మార్కింగ్ చేసుకొని ఇలా వంకలాగా గీయండి. ఇలా సేమ్ ఇలా ఒక వంకలాగా గీయండి. కింద కప్పు కూడా కావాలి కదా వాళ్ళకి, కింద మనం ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ వదిలిపెట్టినాం, ప్లస్ ఇక్కడ పైన కూడా నెక్ మార్కింగ్ కప్పు మార్కింగ్ పెట్టి మళ్ళీ దానికి కూడా ఖర్చు పెట్టుకోండి. ఆ కప్పు వచ్చేసి ఫోర్ ఇంచు, మిగిలిందంతా రౌండ్ చేసేసుకోండి. ఇలా సేమ్ ఇలా రౌండ్ చేయండి. ఈజీగా బోట్ నెక్ వెనకాల డ్రాప్ నెక్ కటింగ్ ఈజీ అయిపోయింది కదా. మీకు కూడా చాలా ఇలా ఈజీగా కట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. నా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చూస్తేనే మీకు ఇలాంటి అర్థమవుతుంది.
నెక్స్ట్ హ్యాండ్స్ తీసుకోండి. ఇప్పుడు అన్ని మడతలు ఒక్కసారే తీసుకొని కట్ చేయాలా అని మీకు డౌట్ రావచ్చు. మీ ఇష్టం, టూ టూ బ్లౌజెస్ వేసి కూడా కట్ చేసుకోవచ్చు, వన్ వేసుకొని ఇంకో దాని మీద వేసి కూడా కట్ చేసుకోవచ్చు. నాకు అంత ఉంది, నేను చేశాను. ఇప్పుడు ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక మార్కింగ్ పెట్టండి. ఒక ఎంత వన్ ఇంచ్ పెట్టుకోండి, మార్కింగ్ చేయండి. అక్కడ కూడా ఎక్స్ట్రా ఉంటాయి కదా, కింద ఎక్కువ తక్కువగా ఉంటుంది, క్రాస్ ఉంటుంది, అదంతా తీసేసి ఇప్పుడు వన్ ఇంచ్ మార్కింగ్ పెట్టుకోండి. ఇది ఎల్బో వరకు హ్యాండ్ కాబట్టి టెన్ ఇంచ్ హ్యాండ్ కాబట్టి నేను టెన్ ఇంచ్కి మార్కింగ్ చేసుకున్నా. విత్ ఇందులోనే ఖర్చు కోసం కూడా వస్తుంది, నేను ఖర్చు కోసం కలిపే తీసుకుంటాను ఇలా. ఇప్పుడు టెన్ ఇంచ్ దగ్గర మార్కింగ్ హ్యాండ్కి చేసి మళ్ళీ హ్యాండ్ లూజ్ దగ్గరకు వచ్చేసరికి సిక్స్ ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేయాలి. పొడవు వచ్చేసేమో పొడవు ఈ హ్యాండ్ పొడవు దానికంటే రెండు ఇంచులు తగ్గియాలి. మళ్ళీ హ్యాండ్ లూజ్ కంటే రెండు ఇంచులు మనకు ఆర్మ్ లూజ్ దగ్గర కూడా పెంచుకోవాలి. ఇలా నేను చూపిస్తున్నాను చూడండి. అలా రెండు లైన్స్ పెట్టేసి అక్కడ ఒకటి అడ్డం మార్కింగ్ పెట్టినాం కదా, ఇక్కడ ఒక వన్ ఇంచ్ మార్కింగ్ చేయండి. మార్కింగ్ చేసేసి ఇప్పుడు సిక్స్కి ఒక మార్కింగ్ పెట్టినాం కదా, అది ఫోర్ అండ్ హాఫ్ ఉంటే ఇది six, one and half inch ఎక్కువ పెంచుకున్నాం. ఇప్పుడు ఇలా రౌండ్ తీసుకోండి, ఇలా చేయండి. సేమ్ ఇలా ఈజీగా హ్యాండ్ కటింగ్ కూడా ఈజీ అయిపోతుంది. ఇలా చూడండి, కత్తెర షార్ప్ ఉంటే చెయ్యి తిరగడం అలవాటైతే ఇలాంటివి మూడు బ్లౌజులు కాదు నాలుగు ఐదు వేసి కూడా కట్ చేయొచ్చు. అది మన స్టామినాని బట్టి ఉంటుంది. మీరు కూడా అలా చేయండి, మీకు ఆటోమేటిక్గా వస్తుంది. మీ స్ట్రెంత్ మీకు తెలియదండి, మీరు ట్రై చేయండి, మీ స్ట్రెంత్ మీకు తెలుస్తుంది ఈజీగా. ఖచ్చితంగా సాధించగలరు, సాధించలేదంటూ ఏది లేదు కదా, సాధించవచ్చు. చూడండి, ఇలా ఆర్మ్ రౌండ్ కూడా ఇలా తీసుకోండి. చంకలోతులు కూడా ఇలా రెండు విడదీసి చేయాలి మరి. చూడండి, అవన్నీ నుంచి దగ్గర నుంచి ఇక్కడికి ఖర్చు వరకు తీసేయండి. ఇంతే. Thank you for watching.